Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను గోంగూర మిల్ మేకర్తో రైస్ చేస్తున్నానండి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. దీనికి రెండు కట్టలు గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ఉడికించి పేస్ట్ చేసానండి. మిల్ మేకర్ను కూడా వేడి నీటిలో నానబెట్టాను. ఇప్పుడు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఇది బిర్యానీ ఆకండి, రెండు లవంగాలు, యాలకులు, చెక్క ఇవి కూడా వేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసానండి. రెండు పచ్చిమిర్చి అవి కూడా ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. రెండు నిమిషాలు వేగినాక సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. నేనైతే రెండు టమాటాలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేశాను. టమాటాలు బాగా మగ్గిపోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసి మగ్గిస్తున్నాను. మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేస్తే టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ను కూడా శుభ్రంగా రెండు సార్లు కడిగి ఇలా పిండేసి ఇందులో వేసుకున్నాను. మిల్ మేకర్ కూడా ఈ మసాలాలో ఒక ఐదు నిమిషాలు వేగాలండి.
ఇది వేగిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇందులోనే మనం ఉడికించుకున్న గోంగూరను కూడా వేసుకుందామండి. మనం వేసిన గోంగూరని చక్కగా కలుపుకుందామండి మసాలాలో. ఇది రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. గోంగూర ఉడికించిందే కాబట్టి త్వరగానే అయిపోతుంది. నేనైతే ముందుగానే అన్నం ఉడికించి పెట్టుకున్నానండి. నేను పావు కిలో బియ్యం తీసుకుని ఇలా ఉడికించుకున్నా. మనం తీసుకున్న రెండు కట్టల గోంగూరకి ఇలా పావు కిలో బియ్యం అయితే సరిపోతుంది. ఇది వేగిందండి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ని కూడా ఇందులో వేసుకుందాం. గోంగూర మసాలా అంతా దీనికి పట్టాలండి అన్నానికి. మొత్తం బాగా కలుపుకుందాం. ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఈ గోంగూర అంతా ఈ రైస్కి పట్టాలి. చూసారు, మొత్తం కలిసిపోయింది. ఇలా ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మన రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మిల్ మేకర్ రైస్ రెడీ అయిపోయిందండి.
గోంగూర.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.